Vicky fans. ఆడి కారులోకి వెళ్ళిపోయాడని. వచ్చమ్మా, ఎలా వచ్చి విక్కీ దా, ఫ్రంట్కి వెళ్ళకమ్మా, కూర్చో, కూర్చుని చూడు అలాగా. ఓకే, అదిగో బాల్ అట విక్కీ, బాల్ అదిగో. ఏ సాయి వెళ్ళకమ్మా, అదిగో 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 బాల్ అట, బాల్. ఏ ఫ్రంట్ ఉన్నాడు, రే ఒరే ఫ్రంట్ ఉన్నాడు ఆడు. ఓయ్ ఓయ్ ఎలా ఎక్కేస్తున్నాడు చూడు, వెళ్ళొద్దట అండి. వెళ్ళరా అమ్మా, వెళ్ళరా విక్కీదా, ఇదిగో అబ్బో వెళ్ళొచ్చే. అడిగి భయం తెలుస్తలేదు, ఉన్నాడు తోటి. వెళ్ళరా వెళ్ళరా, ఫ్రంట్ ఉన్నాడు, ఫ్రంట్. ఆడు రాడు, వాడికి ఆడే రావాలి. బ్యాండ్ కోరుకు వస్తాడు శుభ్రంగాను. ఒరే ఫ్రెండ్షిప్ బ్యాండ్ అట విక్కీ, నీకు అదిగో మీ ఫ్రెండ్స్ అంట, వెళ్ళు. అదిగో అదిగో బాల్ అట, బాల్ అట, అదిగో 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 బాల్. దెబ్బగా పరిగెట్టేశారు. కట్టండి, చేతి కట్టండి ఫ్రెండ్షిప్ బ్యాండ్. రే కడతారా? కడతారా? అదిగో అదిగో బ్యాండ్ అంటే కట్టించుకోరా, వీడియో తీస్తాను.
చాలా కట్టించుకున్నారు మీరు. చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు మీకే. చాలా ఉన్నాయి. ఆడికి కనిపించట్లేదండి చూడు. అది వాడికి బోర్ కొట్టింది, మళ్ళీ ఎక్కడికి పోతున్నాడు.